హాయ్ వ్యూవర్స్, ఈరోజు మేము సరుకులు తీసుకొచ్చామండి. వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళాము విజయవాడ. అవన్నీ ఏంటన్నది ఈరోజు చూపిస్తాం, చూడండి ఫ్రెండ్స్.
అది
2 కేజీలు సాయి గుళ్ళు అంటారు కదా.
2 కేజీలు మనకు. రాత్ర మార్కెట్లో.
ఉప్పేసేయండి. ఏంటి? కందిపప్పు 2 కేజీలు.
కందిపప్పు.
ఇదేంటి? ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ, అది బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వ కేజీ.
బొంబాయి రవ్వ, పచ్చనిపప్పు.
అరకిలో.
టీ పొడి.
టీ పొడి అండి పావు కిలో, తాజ్మహల్ టీ పొడి. ఆగు సార్, ఒక పావు కిలో.
ఇది మైదా ఇదిగో.
అదే ఇదేంటి? బియ్యం పిండి. ఇది మైదా పిండి అండి, పావు కిలో.
మైదా పిండి. ఇది బియ్యం పిండి పావు కేజీ.
ఆయిల్.
ఆయిల్ ప్యాకెట్లు.
విజయ గ్రౌండ్ నట్ 4.
ధనియాలు.
ధనియా 150 గ్రాములండి.
పెసరపప్పు.
పెసరపప్పు పావు కిలో. ఏంటి?
గసగసాలు.
గసగసాలు 100 గ్రాములు. కారం.
మసాలా కారం.
మసాలా కారం అండి కేజీ.
కారం పట్టిస్తామండి ఎప్పుడు, ఈసారి కుదరక బయట తెచ్చుకున్నాము. కారం పెట్టేది కూడా మీకు చూపిస్తాం.
పట్టించాలి ఈసారి.
చింతపండు.
చింతపండు అండి పావు కిలో తెచ్చాము. ఎండుమిర్చి ఇవి ఒక పావు కిలో. ఈ తాళింగింజలో వాడుకుంటానికి తీసుకొచ్చాము.
ఈ తాలింపు.
తాళింగింజలో పావు కిలో.
సబ్బు.
మైసూర్ శాండల్ పెద్దవి 2 బాక్సులు ఇచ్చాడు. ఒక బాక్స్లో మూడు మూడు ఉంటాయి, మొత్తం 6 పీసులు.
జీడిపప్పు కిస్మిస్ ఎప్పుడైనా.
జీడిపప్పు కిస్మిస్ ఎప్పుడన్నా ఏదన్నా దేనికన్నా వాడతాం. ఏంటి వింబార్లా?
బార్లు. ఆరు.
ఆరా? అంట్లు తోముకునేది వింబార్లో ఒక 6. లవంగాయ యాలకాయ ఎన్ని తీసుకొచ్చాం.
ఇవి షాంపూలు.
ఇందులేక ఇందులేక షాంపూలు అండి.
2 ప్యాకెట్లు.
2 దండలు.
2 దండలు.
ఇది పీసులు అంట్లో
అంట్లో తోముకుంటాయి ఉంటాయి కదా.
ఈ గ్రీన్ పీసులు అండి. ఒక ఐదు తీసుకొచ్చాం. ఇవి ఒక రెండు.
ఇది వాషింగ్ మిషన్లోకి.
టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో అండి.
లిక్విడ్.
2 లీటర్లది పోచ్ ప్యాక్. 2 లీటర్లు డబ్బా ఉంది కానీ ఎక్కువ రేటు, ఒక 50 రూపాయలు 60 రూపాయలు ఎక్స్ట్రా ఉంది. అందుకని ఇది తీసుకున్నాం పోచ్ ప్యాక్. ఇది వింబార్ అంట్లు ఉంటుంది పెద్దది.
సరుకులు.
ఒకసారి.
అది అంట్లు ఉంటుంది. రెండు సరుకు 2 కేజీలు రిన్ను. ఇది జీలకర్ర అండి, కట్టించారు 100 గ్రాములు.
ఇది బిందెలో తోముకోవడానికి.
పీతాంబిర.
బిందెలు అవి చెంబులు అయితే ఉంటాయి. ఈ పెద్ద డబ్బా.
కంఫర్ట్, బట్టలు సువాసన రావడానికి వాడతామండి కంఫర్ట్. బెల్లం 2 కేజీలు. సంక్రాంతి వస్తుంది కదండి, అరిసెలు చేద్దాం అనుకుంటున్నాం, అందుకే తీసుకొచ్చాం బెల్లం.
ఇంక ఇవి బ్రష్లు అవి.
బ్రష్లు ఈ ఒక నాలుగండి, టంగ్ లెంటర్స్ ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవ్వండి నిన్న వన్ టౌన్లో తెచ్చింది సరుకులు.
హోల్సేల్ కొట్లు.
వన్ టౌన్ హోల్సేల్ కొట్లో తీసుకొచ్చాం. 4700 అయినాయండి. దాంతోపాటు బియ్యం రైస్ కూడా తీసుకొచ్చాం నిన్న, 1400 బ్యాగ్. ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవే 4700 అయినాయండి. అయితే ఇప్పుడు సర్దుతాము చూడండి.
సరుకులు సర్దుకుంటున్నానండి. ఇవన్నీ డబ్బాల్లో పోసి డబ్బాలన్నీ కడిగేసి పెట్టుకున్నానండి. ఈ సరుకులు తెచ్చే ముందు డబ్బాలన్నీ కడిగేసి పెట్టేస్తాను.
ఇటు పెట్టుకో.
ఇంకేం?
అందులో ఏమేస్తాం?
వచ్చింది కానీ ఇంకా ఈ బొంబాయి రవ్వ. ఏం మాట్లాడాను?
ఎడిట్లో ఉంది అంటే
చెప్పాలి. ఏంది ఇలా ఉంది? ఇలా ఇది అనుకుంటా.
ఏంటి?
అదే ఇడ్లీ రవ్వ.
బొంబాయి.
నేను ఇడ్లీ రవ్వ రాయలేదు.
ఇంకేంటి?
పెద్ద పెద్ద
అంటే ఏమేమి?
ఈ డబ్బాలన్నీ ముందే క్లీన్ చేసి పెట్టుకుంటానండి సరుకులు తెచ్చే ముందు రోజు. ఇంకన్నీ ఇట్లా పోసుకుంటున్నా డబ్బాల్లో. మార్కెట్లో ఇట్లాగా కడతారు. డిమార్ట్లో అయితే మామూలు ప్యాకెట్లు.
ఈ సరుకు సరుకు డబ్బాలేనా?
చింతపండు అయ్యి.
ఇవి చింతపండు.
ఈ డబ్బాలు నేను తర్వాత ముందు చిన్న గసగసాలు అన్నీ ఇచ్చే చెప్తా. లవంగాలు ఉన్నాయి, యాలక్కాయలు ఉన్నాయిగా.
కారం బాగుంటుందా ఇది?
బాగుంటుంది.
అంటే ఒకళ్ళు బాగుంటే మార్చేద్దాం కంపెనీ వేరేది.
ఎందుకు పెడదాం, కారం పట్టిద్దాం.
బాగానే ఉందా?
ఇది కారం అండి. కొంచెం ఉప్పు ఒకటి, కారం ఒకటి, ఆయిల్ కొన్ని కొన్ని ఉంటాయి వంటగదిలో. అవి నేను కొంచెం ఎక్కువే చేస్తాను, వెతుక్కోకుండా. సడన్గా వంట మధ్యలో అది లేదు ఇది లేదు అని అనుకోకుండా కొంచెం కారం కానీ తాలింపు గింజలు కానీ, దాన్ని సడన్గా పప్పు వండామనుకోండి, తాలింపు గింజలు అయితే ఎలా ఉంటుంది, పని అయిపోతుంది. అందుకని తాలింపు ఉండగానే చేస్తాను నేను. అలాగే కారం కూడా, ఆయిల్ ఒకటి, కారం, ఉప్పు, తాలింపు గింజలు అన్నీ కొంచెం ఎక్కువ ఉండాలి. నేను వేస్తే ఉంచుకుంటాను.
ఉంచుతాను. ఈ డబ్బాలు వేద్దాం.
వేసి
చట్నీ కొంచెం పక్కన పెడితే.
ఈ ఎండుమిర్చి అండి, తాలింపు గింజల్లోకి వేరే విడిగా వాడటం.
ఎవరికి మిగిలితే అన్ని డబ్బాలో పెట్టి ఉంచుతానండి. అయిపోయిన తర్వాత మళ్ళీ పోసుకుంటాము.
గోరింటాకు.
వీటి పెడతా. అదే మేము రెగ్యులర్గా ఇదే వాడతామండి, విజయ గ్రౌండ్ నట్ ఆయిల్. ఇదండి ఈరోజుకి వీడియో. ఈ సరుకులు వన్ టౌన్లో తెచ్చాము, హోల్సేల్లో తీసుకొచ్చి నెలవారీ సరుకులు అన్నీ సర్దుకున్నాము, చూపించాం కదండి. ఇదండి ఈరోజుకి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా ముఖ్యంగా మాకేంటంటే కామెంట్ రూపంలో మా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటన్నది తెలియజేయండి. ఓకేనండి, మీరు ఈ విధంగా వీడియోలన్నీ వాచ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. బాయ్ బాయ్ అండి.